ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరాఖండలోని 61వ సర్గ నుంచి 70వ సర్గ వరకు గల అంశాలను ఈరోజు పరిశీలిద్దాం. దివ్య తేజో విరాజితులైన చ్యవనాది మహర్షులందరూ కూడా రాముల వారి గౌరవ సత్కారాలను పొందిన తర్వాత శ్రీరాముల వారు వాళ్ళందరితోటి కూడా మీరు వచ్చిన పనేంటో తెలపండి, ఇక మీదట మీకు ఎలాంటి భయం ఉండదు అంటూ పలికేసరికి చ్యవన మహర్షి ఆయనతోటి, మహారాజా, మేముండే ప్రదేశంలో అత్యంత భయావహమైన పరిస్థితులు ఏర్పడి ఉన్నాయి. కృతయుగంలో మధువు అనబడే మహా అసురుడు ఉన్నాడు. అతడు గొప్ప పరాక్రమశాలి, ఎంతో ధర్మనిరతుడు. అతడు పరమశివుని అనుగ్రహం పొందడం కోసం ఎన్నో వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు అతడికి వరాన్నివ్వడం కోసం అతడి ముందు ప్రత్యక్షమయ్యి తమ శూలం నుంచి మరొక శూలాన్ని సృష్టించి ఎంతో సంతోషంతో మధురాక్షసుడికి దాన్ని ఇచ్చారు. ఇంకా అతడితోటి పరమేశ్వరుడు, ఓ రాక్షస, సాటిలేని నీ ధర్మనిరతి నన్నెంతగానో ముగ్ధుణ్ణి గావించింది. అందువల్ల శ్రేష్టమైన ఈ ఆయుధాన్ని నీకు అనుగ్రహిస్తున్నాను. నువ్వు దేవతల పట్ల, బ్రాహ్మణోత్తముల పట్ల విరోధ భావము వహించనంత వరకు ఈ శూలము నీ వద్దనే ఉంటుంది. దీనికి వ్యతిరేకంగా నువ్వు ప్రవర్తిస్తే మటుకు వెంటనే నీ నుండి అదృశ్యమైపోతుంది అంటూ చెప్పేసరికి ఆ మధురాక్షసుడు పరమేశ్వరుడికి ప్రణమిల్లి, ఓ సర్వేశ్వర, ఈ శూలము మా వంశానికి పరంపరగా ఎల్లకాలము దక్కుగాక అంటూ అడిగేసరికి దానికి పరమేశ్వరుడు, ఓయి, నువ్వు కోరినట్లు జరగడం అనేది అసంభవము. నీ పుత్రునికొక్కడికే ఈ శూలము పనిచేస్తుంది. శూలధారి అయిన నీ పుత్రుడు సమస్త ప్రాణులకు అవధ్యుడు అంటూ పలుకుతారు. ఇలా మధురాక్షసుడు పరమేశ్వరుడి నుంచి మహిమాన్వితమైన అద్భుతమైన ఈ వరాన్ని పొందిన తర్వాత చక్కటి కాంతులతో విరాజిల్లే ఒక మహాభవనాన్ని నిర్మింపచేసుకుంటాడు. ఈ మధురాక్షసుని భార్య కుంభీనసి. ఈమె విశ్వావసునుకు అనలయందు పుట్టిన తేజస్విని ఉత్తమురాలు. మహావీరుడైన లవణాసురుడు ఈమె యొక్క కొడుకు. ఇతడు ఎంతో భయంకరుడు.
ఈ దుష్టాత్ముడు బాల్యం నుంచి కూడా పాపకృత్యాలనే చేస్తూ ఉండేవాడు. నీతిమాలినవాడైన ఆ పుత్రుణ్ణి చూసి మధురాక్షసుడెంతో క్రోధా సమావిష్టుడయి అతడితో ఏమీ మాట్లాడకుండా మిన్నకుండిపోయాడు. అనంతరం కొంతకాలానికి మధురాక్షసుడు పరమేశ్వర వరప్రసాదమైన శూలాన్ని లవణాసురుడికి అప్పచెప్పి దాన్ని గురించి వివరించి చెప్పి తర్వాత తన రాజ్యాన్ని విడిచిపెట్టి సముద్ర గర్భంలోకి ప్రవేశించాడు. స్వభావ సిద్ధంగానే దుర్మార్గుడైన ఈ లవణాసురుడు శక్తివంతమైన ఆ శూలం చేతికి వచ్చేసరికి ముల్లోకాలను, అందున విశేషించి తాపసులను ఎంతగానో బాధించడం మొదలుపెట్టాడు. ఇలా లవణాసురుడు గురించి రాముల వారితో చెప్పిన తర్వాత చ్యవన మహర్షి ఇంకా ఇట్లా అంటారన్నమాట. ఓ రామా, ఈ విషయంలో తుది నిర్ణయం నీదే, మా అందరికీ నువ్వే దిక్కు. లవణాసురుడు పెట్టే బాధలకు తట్టుకోలేక తల్లడిల్లుతూ మేము నిన్ను శరణుజొచ్చాము. ఈ ఆపదల నుంచి మమ్మల్ని గట్టు ఎక్కింపగల మహాత్ముడవు నీవే, మా కోరికను మన్నించు అంటూ చెప్పేసరికి చ్యవన మహర్షి మాటలను విన్న శ్రీరాముల వారు ఆ ఋషీశ్వరులందరికీ కూడా అంజలి ఘటించి, ఆ లవణుడు ఎక్కడ ఉన్నాడు, అతడి ఆహారం ఎలాంటిది, అతడి ఆచార వ్యవహారాలు ఎలాంటివి అంటూ అడుగుతారు. దాంతో ఆ ఋషీశ్వరులందరూ కూడా లవణాసురుడు పెరిగి పెద్దయిన పద్ధతిని గూర్చి ఆయనకు వివరించి చెప్పారు. ఆ రాక్షసుడు సమస్త ప్రాణులను, అందున తాపసులు అతడికి ఆహారం, క్రౌర్యంతో మసలుకోవడమే అతడి సహజ ప్రవృత్తి, కనిపించిన ప్రతి ప్రాణిని భక్షిస్తూ ఉంటాడు అంటూ చెప్పేసరికి వారి మాటలు విన్న రఘురాముడు వారితో, మీరు ఇక ఏమాత్రం కూడా భయపడకండి, ఆ రాక్షసుణ్ణి నేను మట్టు పెడతాను అని చెప్తారన్నమాట. అనంతరం రఘునందనుడు తనకి దగ్గరలోనే ఉన్న తన సోదరుల్ని పిలిచి, మీలో లవణుణ్ణి తనుమాడగల వీరుడు ఎవరు? ఈ కార్యాన్ని ఎవరికి అప్పగించాలి? మహాబాహు అయిన భరతుడికా లేక ప్రతిభాశాలి అయిన శత్రుఘ్నుడికా అంటూ పలికేసరికి ఆ మాటలను విన్న తర్వాత భరతుడు, అన్నా, ఆ రాక్షసుని నేను హతమారుస్తాను, ఈ కార్యాన్ని నాకు అప్పచెప్పండి అంటూ పలుకుతారు. ఆ వెంటనే శత్రుఘ్నుడు తన బంగారు సింహాసనమే నుంచి లేచి నిలబడి శ్రీరాముల వారితో, మహారాజా, లవణాసురుని సంహరించడం కోసం సేవకుడినైన నేను ఉండగా మళ్ళా భరతుడు ఈ యుద్ధ క్లేశాలను పొందరాదు కదా అంటూ పలికేసరికి వెంటనే శ్రీరాముల వారు శత్రుఘ్నుడితోటి, శత్రుఘ్న, నువ్వు చెప్పింది సముచితంగానే ఉంది. ఇంకా భరతుణ్ణి శ్రమ పెట్టకూడదు అని నువ్వు భావించినట్లయితే నువ్వు ఆ మధురాక్షసుడి యొక్క వైభవోపేతమైన నగరంలోకి ప్రవేశించు, నిన్ను ఆ రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి గావిస్తాను. సర్వసమర్థుడవైన నువ్వు నా ఆదేశం ప్రకారం మధురాక్షసుడి కుమారుడైన లవణుడిని హతమార్చి ఆ రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలించు. అన్న మాటలను తమ్ముడు ఎప్పుడూ మీరరాదు సుమా. అందువల్ల నిన్నే సేవిస్తూ నీ దగ్గరే ఉంటానని చెప్పి మటుకు నువ్వు పలకరాదు. నా సంకల్పం మేరకు నువ్వు పట్టాభిషిక్తుడు బాబు అంటూ రాముల వారు పలికేసరికి ఆయన మాటలు విన్న శత్రుఘ్నుడు ఎంతగానో సిగ్గుపడిపోయారు. ఆ మహావీరుడు తన అన్నతోటి తిన్నతిన్నగా, మహారాజా, ఈ పద్ధతి నాకు ధర్మంగా అనిపించడం లేదు. నాకంటే పెద్దవారు ఉండగా చిన్నవాడినైన నేను పట్టాభిషిక్తున్నవడం ఏంటి? కానీ నీ ఆజ్ఞ అనుల్లంఘనీయము. సోదరుడైన భరతుడు లవణాసురుణ్ణి సంహరిస్తాను అంటూ ప్రతిజ్ఞ చేస్తూ ఉండగా నేను మధ్యలో పలకకుండా ఉండవలసినది. నేను తొందరపడి లవణాసురుణ్ణి చంపుతాను అని పలకడము నేను చేసిన ఘోరమైన తప్పిదమయ్యింది. జ్యేష్ఠుడైన భరతుడి విషయం మరచి నేను పట్టాభిషిక్తున్నవడం నిజంగా నాకు పట్టిన దుర్గతియే. భరతుడి మాటలను పట్టించుకోకుండా తొందరపడి మాట్లాడినందుకే నేను ఇలాంటి శిక్షకి గురయ్యాను. ఇంకా నీ ఆదేశాన్ని కూడా పాటించకపోతే నేను మరొక శిక్షను పొందవలసి వస్తుంది. కాబట్టి నీ ఆజ్ఞను శిరసావహిస్తాను. ఈ విషయంలో నాకు అధర్మం అంటకుండా చూడు అంటూ పలికేసరికి శత్రుఘ్నుడి మాటలను విన్న శ్రీరాముడు ఎంతో సంతుష్టుడయ్యి మహాత్ముడైన శత్రుఘ్నుడికి ఎంతో వైభవంగా పట్టాభిషేకాన్ని జరిపిస్తారు. ఇలా పట్టాభిషిక్తుడైన శత్రుఘ్నుణ్ణి తన ఒడిలోనికి చేర్చుకుని రఘురాముడు అతడిలో ధైర్య సాహసాల్ని నింపుతూ మృదు మధురంగా, ఓ శత్రుఘ్న, నేను నీకిస్తున్న ఈ బాణము అత్యంత దివ్యమైనది, శత్రుపురాలను ధ్వంసం చేయడంలో అమోఘమైనది. ఈ బాణంతో నువ్వు లవణాసురుణ్ణి నిహతుణ్ణి గావించు. ఎప్పుడూ ఓటమనే ఎరుగనట్టి ఆ శ్రీ మహావిష్ణువు ప్రళయకాలంలో మహాసాగరంలో శయనించి ఉన్నప్పుడు ఆ దేవదేవుడు ఈ శరాన్ని సృజించారు. ఈ విషయము సురాసురులకు సైతం తెలియదు. ఈ కారణంగా అద్భుతమైన ఈ శరము ఏ ప్రాణికి కూడా కనిపించదు. దుర్మార్గులైన మధుకైటభులను సంహరించడం కోసం శ్రీ మహావిష్ణువు ఈ బాణాన్ని సృష్టించారు. ఇది అత్యంత శక్తివంతమైనది. సమస్త ప్రాణులకు తీరని భయభ్రాంతులు కలిగించకుండా ఉండడం కోసం పూర్వం నేను రావణుని వధించినప్పుడు దీనిని ప్రయోగించలేదు. లవణాసురుడు నిరాయుధుడై ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అతడు పురములోకి ప్రవేశించకముందే అతడిని యుద్ధానికి ఆహ్వానించి ఆ రాక్షసుణ్ణి వధించు. మరొక విధంగా అతణ్ణి వధించడం అసాధ్యము. నేను చెప్పినట్లు చేస్తే నీ చేతిలో అతడి వినాశనం తథ్యము. ఈ శూలము యొక్క ప్రభావంను, దాని నుంచి రక్షణ పొందే విధానాన్ని గురించి నీకు పూర్తిగా వివరించి ఉన్నాను. సర్వశక్తివంతుడైన పరమేశ్వరుడి యొక్క కార్యము అనుల్లంఘనీయం కదా, కాబట్టి నా మాటలను అనుసరించు అంటూ చక్కగా ప్రశంసాపూర్వకంగా నచ్చ చెప్తూ సుగ్రీవుడితో ఇట్లా పలికిన తర్వాత శ్రీరాముల వారు లవణాసురుడిపై దాడి చేయడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి శత్రుఘ్నుడికి వివరించి చెప్తూ, వీరా నరోత్తమ, మన పోషణలో హర్షోత్సాహాలతో వినయ విధేయతలతో ఒప్పుతున్న సైనికులను మధుర వచనాలతోటి చక్కటి పారితోషకాలతోటి రంజింపచెయ్యి. మార్గ మధ్యలో నువ్వు నిలిచే ప్రదేశాలలో సంపదలు ఉండవు, భార్యాపుత్రులు ఉండరు, బంధుమిత్రులు ఉండరు. కాబట్టి కావలసిన ద్రవ్యాలన్నింటినీ కూడా తీసుకువెళ్ళి నీ సైనిక వర్గాన్నంతటినీ కూడా సంతోషపరచు. యుద్ధోత్సాహంతో ఉన్న మన యోధులను అయోధ్య నుంచి ముందుగా పంపించేసి తర్వాత నువ్వు ఒక్కడివై వెళ్ళి ధనుర్ధారివై మధురాక్షసుని వనానికి చేరుకో. నువ్వు యుద్ధకాంక్షతో ఉన్నావన్న సంగతి లవణాసురుడికి తెలియనివ్వద్దు. ఎవ్వరూ అనుమానించని విధంగా నువ్వు అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే తప్ప మరొక విధంగా రాక్షసుడు చావడు. రాజులు వర్షాకాలంలో యుద్ధానికి దిగరు అనే భావనతో లవణాసురుడు శూలాన్ని తీసుకొనకుండా నిర్భయంగా సంచరిస్తూ ఉంటాడు. శూలం లేనప్పుడే అతన్ని చంపడం సాధ్యమవుతుంది. కాబట్టి గ్రీష్మకాలం గడిచి వర్షాకాలం ప్రారంభం కాగానే నువ్వు ఆ రాక్షసుణ్ణి చంపివేయి అంటూ శ్రీరాముల వారు పలికిన తర్వాత శత్రుఘ్నుడు తన సేనాపతులను యుద్ధానికి సిద్ధం కండని చెప్పి ఆజ్ఞాపించి వారిని పంపించివేసి తర్వాత అతడు కౌసల్యమాతను, తల్లి సుమిత్రాదేవిని, కైకేయి దేవిని కలిసి వారికి అభివాదములు చేశారు. అనంతరం శ్రీరాములు వారికి ప్రదక్షిణపూర్వకంగా శిరసా ప్రణమిల్లారు. తన ప్రయాణానికి ఆయన నుంచి అనుమతిని పొందాడు. అనంతరం అక్కడ ఒక నెల గడిపిన తర్వాత సమరాని కోసం బయలుదేరాడు. ఇలా అతడు 2 దినాలు ప్రయాణించిన తర్వాత పవిత్రమైన ఉత్తమోత్తమమైన వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ ఆ మహర్షి వనగూర్చిన అతిథి సత్కారాలను స్వీకరించి ఫలమూలాలనే ఆహారంగా సంతృప్తితో ఆరగించి కల్మషపాదుడిగా వాసిగాంచిన సౌదాసుడి యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుంటాడు. శత్రుఘ్నుడు వాల్మీకి మహర్షి పర్ణశాలలో గడిపిన ఆ రాత్రి అందే సీతాదేవికి ఇద్దరు కుమారులు కలిగారు. ఆ అర్ధరాత్రి అందే మునిబాలకులు ఈ ప్రియవార్తను వాల్మీకి మహర్షికి తెలిపారు. వారు ఆయనతోటి, పూజ్య మహర్షి, శ్రీరాముని ధర్మపత్ని అయిన జానకీదేవి ఇద్దరు మగ శిశువులను ప్రసవించింది. అందువల్ల మాతా శిశువులకి బాలగ్రహ పీడలు లేకుండా ఉండేట్లు రక్షా ప్రక్రియలు నడిపించండి అని చెప్పేసరికి వారి మాటలను విన్న వెంటనే వాల్మీకి మహర్షి ఆ శిశువుల దగ్గరికి వచ్చారనమాట. ఆ పసిబాలులిద్దరూ కూడా ముద్దులొలుకుతూ బాలచంద్రుడిలాగా తేజరిల్లుతూ ఉన్నారు. ఆ చిన్నారులను చూసిన వాల్మీకి మహాముని ప్రసన్న చిత్తుడై వారికి రక్షా కార్యాలను ఆచరించారు. ఆ ఇద్దరు శిశువులలో ముందుగా పుట్టిన వానికి కుశుడు అని, రెండవ వానికి లవుడు అని పేరు పెట్టారు. సీతాదేవి కవలలను కనడము, వారికి రక్షా కార్యక్రమాలను నిర్వర్తించడము, శిశువులకు జన్మనామాలను సూచించబడము, సీతారాములను గూర్చి కీర్తించడము మొదలైన విషయాలను ఆ అర్ధరాత్రి అందే విని శత్రుఘ్నుడు ఎంతో సంతృప్తి పొందాడు. తర్వాత అతడు ఆ పర్ణశాల సమీపానికి వెళ్లి సీతామాత సౌభాగ్యంతో వర్ధిల్లుగా కాని తనలో తాను అనుకున్నాడు. అలా ఆ రాత్రి గడిచింది. ప్రాతకాలాన్నే లేచి శత్రుఘ్నుడు సంధ్యోపాసనాది క్రియలను ఆచరించి వాల్మీకి మహర్షికి అంజలి ఘటించి ఆయన ఆశీస్సులను పొంది అక్కడి నుంచి పశ్చిమ దిశగా ప్రయాణమయ్యాడు. అలా 7 రోజులు ప్రయాణం చేసి యమునా తీరానికి చేరుకున్నాడు. అక్కడ పవిత్రులు ఖ్యాతికెక్కిన వారు అయిన ఋషీశ్వరుల యొక్క ఆశ్రమంలో ఆ శత్రుఘ్నుడు నివాసం పొందాడు. చ్యవనాది మహర్షులతో కలిసి సముచితములైన కథా ప్రసంగాలతో అక్కడ కొంతకాలం గడిపాడు. ఒకనాటి రాత్రివేళ శత్రుఘ్నుడు లవణాసురుడి యొక్క బలం ఎలాంటిదో తెలుసుకోవాలనుకుని భృగువంశజుడైన చ్యవన మహర్షిని, బ్రాహ్మణోత్తమా, శూలం యొక్క బలం ఎలాంటిది? శూలమే ఆయుధంగా గల లవణాసురుడికి ఇంతకు ముందు ఎవరితో యుద్ధం జరిగింది? అతడి చేతిలో ఎవరు మడిసిరి అంటూ అడిగేసరికి శత్రుఘ్నుడి పలుకులు విన్న తర్వాత తేజోమూర్తి అయిన చ్యవన మహర్షి అతడితోటి, రఘునందన, యుద్ధరంగంలో ఈ శూలము ధాటికి ఎంతో మంది మృతులయ్యారు. వారిలో ఇక్ష్వాకు వంశంలో జన్మించిన మహారాజు ఒకరు. పూర్వము మాంధాత మహారాజు అయోధ్యను పరిపాలిస్తూ ఉండేవారు. ఆయన ముల్లోకాల్లోనూ ఖ్యాతి వహించినవాడు. ఆ రాజు సమస్త భూమండలంలో చాలా భాగాన్ని తన శాసనంలో నుడుపుతూ ఉండేవాడు. ఇదిలా ఉండగా ఆ మహారాజు సురలోకాన్ని జయించడానికి పూనుకున్నాడు. ఆ వార్తను విన్న మహాత్ములైన దేవతల్లోనూ ఇంద్రుడిలోనూ తీవ్రమైన భయాందోళనలు నెలకొన్నాయి. నేను ఇంద్రుడి రాజ్యంలో సగభాగాన్ని ఆక్రమించి సురగణాలు నాకు విధేయులై ఉండేట్లు చేసుకుంటాను అంటూ ప్రతిజ్ఞ చేసి సురలోకంలోకి ప్రవేశించిన మాంధాత ప్రభులో ఉన్న దుష్టభావాన్ని దేవేంద్రుడు గుర్తించి ఆ రాజుతోటి స్వాంతన వచనాలను పలుకుతూ, ఓ మహాపురుష, నువ్వు భూలోకంపై పూర్తి ఆధిపత్యాన్ని సాధించకుండానే దేవలోకాన్ని కోరుకుంటున్నావు. ముందు సమస్త భూమండలాన్ని నీ వశంలోనికి తెచ్చుకో. తర్వాత నీ సేవకులతోటి, బలాలతోటి, వాహనాలతో కూడి స్వర్గరాజ్యాన్ని పరిపాలిద్దుగాని అంటూ ఇంద్రుడు చెప్పేసరికి ఆ మాటలను విన్న మాంధాత ఆయనతోటి, సురపతి, భూమండలంలో నా శాసనం చెల్లనిదెక్కడా అంటూ అడిగేసరికి సహస్రాక్షుడైన ఇంద్రుడు, ఓ పుణ్యాత్ముడా, మధుపుత్రుడైన లవణాసురుడు వధువనంలో ప్రభువుగా ఉన్నాడు, అతడు నీ శాసనాన్ని పాటించడు అంటూ పలికేసరికి ఇంద్రుడి మాటలు మాంధాతకు చాలా అప్రియంగా భయంకరంగా తోస్తాయి. అతడు సిగ్గుతో తలదించుకున్నాడు, ఏమీ మాట్లాడలేకపోయాడు. లజ్జతో అధోముఖుడై ఉన్న రాజు కాసేపటికి తెలివి తెచ్చుకుని ఇంద్రుడికి వీడ్కోలు పలికి తిరిగి భూలోకానికి చేరుకున్నాడు. లవణుడితో యుద్ధం చేయగోరి అతడి దగ్గరికి దూతని పంపిస్తాడు. ఆ దూత ద్వారా మాంధాత సందేశాన్ని విన్న లవణుడు ఆ మాటలు చాలా కటువుగా తోచి వెంటనే ఆ దూతను భక్షించేస్తాడు. ఎంతసేపైనా కూడా వెళ్లిన దూత తిరిగి రాకపోవడంతో రాజు క్రుద్ధుడయి అన్ని ప్రక్కల నుంచి శరవర్షాన్ని కురిపించి ఆ రాక్షసుణ్ణి దెబ్బతీస్తాడు. దాంతో ఆ లవణాసురుడు వికృతంగా నవ్వుతూ ఎంతో శక్తివంతమైన శూలాన్ని మాంధాత మహారాజును వధించడం కోసం అతడి మీద ప్రయోగించాడు. ఆ శూలము రాజును సపరివారంగా భస్మం చేసేసి తిరిగి లవణాసురుడి చేతికి వచ్చి చేరింది. ఈ విషయాన్ని శత్రుఘ్నుడితో చెప్పిన చ్యవన మహర్షి, శత్రుఘ్న, నువ్వు రేపు ప్రాతకాలాన్నే ఆ లవణాసురుడు శూలం చేతబట్టకముందే అతన్ని శీఘ్రంగా వెళ్లి వధించు. నీకు విజయం లభించడం తథ్యం, ఇది నిశ్చయం. నీవు లవణాసురుని వధించడంతో సకల లోకాలకు శుభాలు చేకూరుతాయి. రేపు ఉదయాన్నే లవణాసురుడు మాంసాహారం కోసం శూలం లేకుండా బయటికి వచ్చినప్పుడు నువ్వతన్ని తప్పకుండా చంపివేయగలవు. ఇది ముమ్మాటికి నిజము, నీకు జయము ప్రాప్తించుట తథ్యము అంటూ చ్యవనాది మహర్షులు ఇలా కథలను చెప్తూ శత్రుఘ్నుడికి శుభాలను జయాలను కలగాలని చెప్పి ఆకాంక్షించారు. ఆ రాత్రంతా కూడా ఒక క్షణంలో గడిచిపోయింది. మరునాటి ప్రాతకాలాన క్షుధార్తుడై మాంసాహార సంపాదనకు లవణాసురుడు నగరం నుంచి బయలుదేరాడు. ఇంతలో మహావీరుడైన శత్రుఘ్నుడు యమునా నదిని దాటి ధనుర్బాణాలను ధరించి మధుపుర ద్వారం దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. క్రూరుడైన లవణాసురుడు మధ్యాహ్నం వరకు ఎన్నో మృగాలను వేటాడి వాటన్నిటినీ తీసుకుని నగరం ద్వారం వద్దకి వచ్చేసరికి అక్కడ ఆయుధాలను ధరించి అక్కడ నిలబడి ఉన్న శత్రుఘ్నుణ్ణి చూశాడు. వెంటనే పదే పదే వికటాటహాసం చేస్తూ, నరాధమా, ఈ ధనుర్బాణాలతో నన్నేమి చేయగలవు? నీలాగే ఇంతకు ముందు ఎంతో మంది సాయుధులై నా మీద దాడి చేయడానికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా చాలా సునాయాసంగా నేను భక్షించి వేశాను. నాకు సరిపడేంత ఆహారం లభించినా కూడా స్వయంగా నువ్వే నాకు ఆహారం అవడం కోసం నా ముందు వచ్చి నిలబడ్డావు, ఏం ఆశ్చర్యము అంటూ మాట్లాడుతున్న ఆ రాక్షసుణ్ణి చూసి శత్రుఘ్నుడు ఎంతో క్రుద్ధుడయ్యి దుర్మతి, నేను నీతో ద్వంద్వయుద్ధం చేయగోరుతున్నాను. నేను దశరథ మహారాజు కుమారుడును, శ్రీరాముడి సోదరుడును, శత్రువులను హతమార్చడంలో మేటిని. నా పేరు శత్రుఘ్నుడు. నువ్వు నాకు మాత్రమే కాదు సకల ప్రాణులకు శత్రుడివి. ఇక నువ్వు ప్రాణాలతో తిరిగి పోలేవు అంటూ పలికేసరికి ఆ రాక్షసుడు ఆ మాటలకి అవహేళన పూర్వకంగా నవ్వుతూ, నేను నా ఆయుధాన్ని తీసుకుని వచ్చే వరకు క్షణకాలమాగు, ఆయుధధారినై వచ్చి నీతో ద్వంద్వ యుద్ధం చేసి నీ కోరిక తీరుస్తాను అంటూ పలికేసరికి శత్రుఘ్నుడు అతడితోటి, ఓయి, నువ్వెక్కడికెళ్ళినా కూడా నేను నిన్ను విడిచిపెట్టను. పాపాత్ముడమైన నిన్ను వివిధాలైన నా వాడి బాణాలతో యమపురికి పంపిస్తాను అంటూ పలికేసరికి శత్రుఘ్నుడి మాటలు విన్న లవణాసురుడు ఎంతో క్రుద్ధుడయ్యి పళ్ళు పటపటా కొరుకుతూ శత్రుఘ్నుణ్ణి యుద్ధానికి ఆహ్వానించాడు. దాంతో శత్రుఘ్నుడు ఆ రాక్షసుడితోటి, ఓ నిశాచరా, ఇంతకుముందు ఎంతో మంది వీరులను నువ్వు చంపి ఉండవచ్చు, కాని శత్రుఘ్నుడు వాళ్ల వంటి వాడు కాడు. శ్రీరాముడిచే మృతుడైన రావణుణ్ణి దేవతలు చూసినట్లు ఈ రోజు యుద్ధంలో నాచే నిహితుడయ్యే నిన్ను ఋషులు, విద్వాంసులైన విప్రులు సంతోషంతో చూస్తారు. ఇది తథ్యము అంటూ పలికేసరికి శత్రుఘ్నుడి మాటలను విన్న వెంటనే లవణాసురుడు భగ్గుమని మండిపడిపోతూ మహావృక్షాన్ని పెకిలించి శత్రుఘ్నుడి వక్షస్థలం మీదకి వేస్తాడు. అయితే శత్రుఘ్నుడు దాన్ని తన బాణాలతోటి ముక్కలు ముక్కలు గావిస్తాడు. ఈలోగా లవణాసురుడు ఇంకో మహావృక్షాన్ని తీసుకుని వికటాటహాసం చేస్తూ శత్రుఘ్నుడి శిరస్సు మీద తీవ్రంగా కొట్టేసరికి ఆ దెబ్బకి శత్రుఘ్నుడు మూర్ఛపోతాడు. ఇలా మూర్ఛితుడై పడి ఉన్న శత్రుఘ్నుని చూసి అతడు హతుడై ఉంటాడని చెప్పి రాక్షసుడు అపోహపడి తన శూలాన్ని తెచ్చుకునే అవకాశం వచ్చినా కూడా భవనంలోకి వెళ్లకుండా అక్కడే కూర్చుని తాను వేటాడి తీసుకొచ్చిన ఆహారాన్ని భక్షించడం మొదలుపెట్టాడు. ఒక ముహూర్త కాలంలోనే స్పృహలోకి వచ్చిన శత్రుఘ్నుడు ఎప్పటిలాగానే మళ్ళా ఆయుధాలను చేతపట్టుకుని పురద్వారం దగ్గర నిలబడి ఉండడం చూసేసరికి ఋషులందరూ కూడా అతన్ని ఎంతో ప్రశంసిస్తారు. అనంతరం శత్రుఘ్నుడు శ్రీరాముల వారి అనుగ్రహాన్ని పొందిన అమోఘమైన తన దివ్య శరాన్ని తూణీర నుంచి తీసుకుని చేతబట్టుకుంటాడు. ప్రళయ కాలాగ్నిలా కనిపిస్తున్న బాణాన్ని చూసి సమస్త ప్రాణులు భయాందోళనకు గురయ్యాయి. దేవతలు, అసురులు, గంధర్వులు, మునులు, అప్సరసులు అందరూ కూడా భయంతో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి, పితామహ, ఇలాంటి పరిస్థితిని ఇంతకు ముందెప్పుడు కూడా కని విని ఎరిగి ఉండము. ఇది మా అందరినీ కూడా భయంతో కలవరపరుస్తోంది అని చెప్పేసరికి లోకాలకు అభయాన్ని ఇచ్చేవాడు జగత్ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు, నాయనలారా, లవణాసురుణ్ణి వధించడం కోసం శత్రుఘ్నుడు ఒక మహాశరాన్ని చేతబట్టి ఉన్నాడు. ఆ దివ్య శరము శ్రీ మహావిష్ణువుకు సంబంధించినది. దాని ప్రభావాన్ని గురించి ఒక్క శ్రీ మహావిష్ణువుకు మాత్రమే తెలుసు. శ్రీరాముడి తమ్ముడైన శత్రుఘ్నుడి చేతిలో రాక్షసోత్తముడైన లవణాసురుడి యొక్క సంహారం ఇప్పుడు జరగబోతోంది, ఈ దృశ్యాన్ని మీరందరూ వెళ్లి తిలకించండి అంటూ చెప్పేసరికి దేవతలందరూ కూడా అక్కడి నుంచి వెంటనే బయలుదేరి శత్రుఘ్నుడు లవణాసురుడు పోరు సలుపుతున్న యుద్ధభూమికి చేరుకున్నారు. ధనుర్ధారులలో మేటి అయిన శత్రుఘ్నుడు ధనుస్సుని ఆకర్ణాంతం లాగి ఆ దివ్య శరాన్ని లవణాసురుడి యొక్క విశాలమైన వక్షస్థలంపై ప్రయోగించాడు. అది క్షణంలో నిశాచరుడి యొక్క వక్షస్థలాన్ని చీల్చి అక్కడి నుంచి రసాతలంలోకి ప్రవేశించింది. తర్వాత దేవతలందరి యొక్క ప్రస్తుతుల్ని అందుకుంటూ తిరిగి శత్రుఘ్నుడి యొక్క తూణీరాన్ని చేరుకుంది. ఇలా లవణాసురుడు శత్రుఘ్నుడి చేతిలో నిహితుడైన మరుక్షణమే అతడి దగ్గరున్న ప్రభావాన్వితమైన ఆ శూలము దేవతలందరూ చూస్తుండగానే పరమశివుడి వశమైపోయింది. అనంతరం ఇంద్రాది దేవతలు అగ్నిదేవుణ్ణి ముందుంచుకుని శత్రు సంహార దక్షకుడైన శత్రుఘ్నుడితోటి మృదు మధురంగా, నాయనా, నీ చేతిలో లవణ రాక్షసుడు నిహతుడయ్యాడు. నీ విజయాన్ని కాంక్షిస్తూ మేమందరం కూడా నీకు వరాల్ని అనుగ్రహించదలిచి ఇక్కడికి వచ్చాము. మా దర్శనం నీకు సత్ఫలదాయకం సుమా అంటూ పలికేసరికి ఆ మాటలను విన్న శత్రుఘ్నుడు వారందరికీ కూడా అంజలి ఘటించి, దేవతలారా, ఈ మధుపురి దేవతలచే నిర్మితమయ్యింది. దీనిని రాజధానిగా చేసుకుని నేను ఇందులో నివసించదలిచాను. ఈ సందర్భంలో మీ అందరి ఆశీస్సులు లభించడమే నాకు పరమవరము అంటూ చెప్పేసరికి ఆ మాటలు విన్న దేవతలందరూ కూడా ఎంతో ప్రీతి వహించి శత్రుఘ్నుణ్ణి ఆశీర్వదించి స్వర్గలోకానికి చేరుకుంటారు. అనంతరం శత్రుఘ్నుడు శ్రావణ మాసారంభంలో మధుపురిలోకి ప్రవేశించి అక్కడే నివసిస్తూ 12 సంవత్సరాల వరకు దానిని చక్కగా పరిపాలించాడు. ఆయన యొక్క అండదండల వలన ప్రజలందరూ కూడా నిర్భయంగా సుఖశాంతులతో హాయిగా ఉన్నారు. ఇలా 12 సంవత్సరాలు గడిచిన తర్వాత శత్రుఘ్నుడికి శ్రీరామచంద్ర ప్రభు యొక్క పాదాలను దర్శించాలనే కుతూహలం కలిగింది. దాంతో స్వల్ప సంఖ్యలో భృత్యులను బలాలను వెంటబెట్టుకుని శ్రీరాముల వారి పరిపాలనలో ఉన్న అయోధ్యకు వెళ్లడానికి నిశ్చయించుకున్నాడు. ఇక్కడితో 70వ సర్గ పూర్తయినది. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు. జయ శ్రీరామకృష్ణ.